తిరుపతి నుంచి వచ్చాడు, ఎలక్షన్లో అక్కడ పోటీ చేశాడు, ఎలక్షన్ అధికారుల మీద దాడి చేశాడు, దౌర్జన్యం చేశాడు. అందుకే ప్రజల చేత్కరించి తరిమి కొట్టారు. అయినా కానీ వాళ్ళకి ఏమి అర్థం కావట్లా. నిన్న వచ్చారు, వాళ్ళ నాయకుడు తీసుకొని వచ్చారు, బల ప్రదర్శన చేద్దాం అనుకున్నారు. ఇదేదో లావును చూసి బలుపు అనుకుంటున్నట్టుంది అక్కడ. మేము స్వేచ్ఛగా వదిలాం, ప్రజాస్వామ్యం చేశాం కాబట్టి మీరు రోడ్డు మీదకి వచ్చారు. పోలీసు స్టేషన్ మీద దాడి చేస్తావు, పోలీసులు బెదిరిస్తావు. ఇంకా నువ్వు ఎర్రచందనం అనుకుంటున్నావో లేకపోతే తిరుపతి తిరుమల దేవస్థానాన్ని అప్రతిష్టం చేసినట్టుగా నువ్వు అనుకుంటున్నావో, నీ పరిస్థితి చంద్రగిరి ప్రజలు నీ చట్టా మొత్తం చూశారు. ఆ నుంచి పారిపోయావు. ఇక్కడికి వచ్చి కూడా నువ్వు దర్శనం చేస్తే ఈ ప్రకాశం జిల్లా వాళ్ళు తరిమి కొడతారు. నిన్ను తరిమిచ్చారు, చేత్కరిచ్చారు, అది గమనించుకో. నువ్వు ఏడకొచ్చేసి పోలీసుల మీద దాడి చేస్తున్నావు నువ్వు. వాళ్ళు అంటున్నారు సార్ అని గౌరవంగా మాట్లాడతావంటే వాళ్ళ మీద దాడి చేస్తావా నువ్వు? పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా బంటోజులాగా వాడుకుంది మీరు, పోలీసులు గౌరవిస్తుంది మేము, పోలీసులతోటి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తాం మేము. మీరు మీ అల్లరి మోకలు రాళ్ళు తీసుకొచ్చి మా రోడ్డు మీద ఉన్నటువంటి ప్రజల మీద, మహిళల మీద దాడి చేస్తారు. ఏది మహిళల ఆత్మగౌరవం దెబ్బతిందయ్యా మీ ఛానల్లో మీ ప్రతి వాళ్ళు నిరసన చెప్తే వాళ్ళ మీద రాళ్ళు చేశారు, చెప్పులు వేశారు. వాళ్ళేం సిద్ధంగా రాలా దాడి చేయడానికి, దొంగే దొంగ అన్నట్టు మీ దాడిలో పోలీసులు గాయపడ్డారు. నువ్వు వచ్చి పోలీసుల మీద మాట్లాడతావు, ఈరోజు పోలీస్ స్టేషన్ మీద దౌర్జన్యం చేస్తారు. నీ చేసిన తప్పులను ఎవరు కూడా ఉపేక్షించరు, చేసిన తప్పుకి పరి ఫలితం అనుభవిస్తారు. ఇంకా నువ్వేదో అధికారంలో ఉన్నట్టు, వాళ్ళేదో నీ బానిసలు ఉన్నట్టుగా వాళ్ళతో ప్రవర్తిస్తున్నావు. ఇది ప్రకాశం జిల్లా ప్రజలు దాన్ని సహించరు, తరిమి కొడతారు. నీ గోండాయిజానికి తిరుపతి వాళ్ళే తరిమేశారు. ఎక్కడా పోయారు? రాజకీయాల్లో పూర్తిగా కనుమరుగయ్యే రోజుల దగ్గరికి వచ్చిన విషయం గుర్తుపెట్టుకోమని చెవిరెడ్డికి నేను చెప్తున్నానండి.
చెప్పులు రాళ్ళు వేసారు కదా దాని.
నీకు అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు ఎవరు, మీ ఛానల్లో మాట్లాడారు. మీరు చేసిన దానికి ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన వచ్చేది సంకర జాతి అని అన్నాడు. వాడికి అర్థమైందో మీ ప్రజలు తెలుసు. మీకు ఆ మాత్రం నోట్లో ఏలు పెడితే కొరకలేనంతటువంటి అవ్యక్తంగా మీరు లేరు. ఆ విధంగా చేసిన దానికి ప్రజలు, ఈ ఆడపడుచులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అవమానాన్ని మీరు క్షమాపణ చెప్పాలి, దాన్ని మీరు బాధ్యత వహించాలని చెప్పి మహిళలు రోడ్ల మీదకి వచ్చారు. ఆ మహిళలు రోడ్ల మీదకి వస్తే గో రైతుల ముసుగులో గోండాల్ని, రౌడీల్ని తీసుకొచ్చి దాడి చేపించి ఆ విధంగా చేసి మీ ఛానల్లో రచ్చ చేసుకుందాం అనుకున్నారు మీరు.
ఇప్పటికైనా ఒకటే, మీరు చేసిన నిరసన చెప్పారు, దానికి పైపేచు మానవత్వం లేకుండా కనీసం మాజీ ముఖ్యమంత్రిగా ఆడబిడ్డలు ఓట్లు వేశారు, ఆ ప్రాంతంలో నివాసం ఉన్నావు నువ్వు, ఎవరైతే అమరావతి ప్రాంతంలో నీ నివాసం కూడా ఉంది, అటువంటి మీరు దాని మీద ఖండించకపోగా వాళ్ళ మీదనే రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం చాలా సిగ్గుచేటండి. పెద్ద స్థాయి వాళ్ళది. ఏందిరా చెప్పు.
ఫోటో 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 అంటది.
నీ ఫోనా?